ఇప్పుడు ఎక్కడ చూసినా దుబాయ్ కునాఫా చాక్లెటే వైరల్ అవుతుంది కదా. మా పిల్లలు ఎక్కడో ఈ వీడియో చూసి మమ్మీ ఈ చాక్లెట్ కావాలి అని అంటే ఆన్లైన్లో సెర్చ్ చేస్తే చాలా కాస్ట్ ఉంది. బయట అంత కాస్ట్ పెట్టి కొనే బదులు మనమే ఇంట్లో ప్రిపేర్ చేస్తే సరిపోతుంది కదా అని నేను ఇంట్లో అయితే చాక్లెట్ ప్రిపేర్ చేసా. చాక్లెట్ అయితే చాలా టేస్టీగా ఉంది. కాకపోతే నేను చేసిన చిన్న మిస్టేక్ వల్ల కొంచెం మెత్తగా వచ్చింది అంతే. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే డబుల్ బాయిలింగ్ మెథడ్లో చాక్లెట్ని అయితే కరిగించుకోవాలి. మిల్క్ చాక్లెట్ని కరిగించుకోవాలి, అలాగే డార్క్ చాక్లెట్ని కూడా కరిగించుకోవాలి. నా దగ్గర ఈ చాక్లెట్ ఉందండి, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను పిల్లలకి చాక్లెట్స్ ప్రిపేర్ చేద్దామని. మీకు ఎవరికైనా లింక్స్ కావాలంటే చెప్పండి, లింక్ అని కామెంట్ చేస్తే మీ ఇన్బాక్స్లోకి లింక్ అయితే వస్తుంది. ఈ చాక్లెట్ కోసం బటర్ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర బటర్ లేదు, అందుకే నెయ్యిలో కొన్ని ఐస్ క్యూబ్స్ వేస్తే మనకు వెంటనే బటర్ అయితే రెడీ అయిపోతుంది. మనం కరిగించుకున్న మిల్క్ చాక్లెట్ని ఒక లేయర్ లాగా లైన్ లైన్గా వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. డార్క్ చాక్లెట్ ఉంది కదా, దాన్ని కూడా ఒక లేయర్లా వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. చాక్లెట్ గట్టిగా అయ్యే లోపు మనం ఇదైతే ప్రిపేర్ చేసుకోవాలి. సన్న సేమియాని బటర్లో వేయించుకొని పక్కకు తీసి అందులో గ్రైండ్ చేసుకున్న పిస్తాలు, కండెన్స్డ్ మిల్క్ వేసి అంతా కలిసేలా కలుపుకొని ఈ విధంగా అయితే సెట్ చేసుకోవాలి. దీనిపైన కూడా చాక్లెట్ లేయర్ అయితే వేసుకోవాలి. దీన్ని తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలండి, చాక్లెట్ అయితే రెడీ అయిపోతుంది. ఈ చాక్లెట్ మౌల్డ్స్ కూడా నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. ఎవరికైనా లింక్స్ కావాలంటే కామెంట్లో లింక్ అని కామెంట్ చేయండి. చాక్లెట్ మాత్రం ఒక్కసారైనా తినాల్సిందే అండి, అంత టేస్టీగా ఉంది. చాక్లెట్ కరిగించేటప్పుడు పాలు వేయకండి, నేను వేయడం వల్ల కొంచెం మెత్తగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్.